హాయ్ ఫ్రెండ్స్, ఇయాల్టి ప్రయోగం ఏందనంటే ప్రకృతిలో ఉండే ప్రతి ఒక్క జీవరాశికి ప్రకృతి సహజ సిద్ధంగా తను జీవించడానికి తన లోపల అనేక శక్తి సామర్థ్యాలు, జ్ఞానాన్ని ప్రవేశపెట్టిండు. అందులో భాగంగా ఈ చెరువు ఉంది. చెరువులో మా బంటిగాన్ని, అంటే మా కుక్కపిల్లని ఈ చెరువులో ఒక ప్రయోగం చేద్దామని తీసుకొని వచ్చినాము. ఒకవేళ మనిషి అయితే ఈ చెరువులో దునికితే, చెరువులో పడ్డా కూడా ఈత రాకపోతే ఏం చేస్తాడు? మునిగిపోతాడు, పక్కా మునిగిపోతాడు. అదే మా బంటిగాన్ని, ఒక కుక్క పిల్లను, దానికి ఈత రాదు, అసలు ఊరంటే కూడా తెలియదు, చెరువు అంటే కూడా తెలియదు. హైదరాబాద్లో పుట్టి హైదరాబాద్లో పెరిగింది. దాన్ని తీసుకొచ్చి ఈ చెరువు కుంటలో, ఈ చెరువులో పడేస్తా, అది బయటికి వస్తుందా రాదా చూద్దాం. మీరే చూడండి. ప్రకృతి ప్రతి జీవరాశికి తన సహజంగా ప్రతిది కూడా నేర్పించబడి ఉంది అనేది దానికి ఇది ఒక సాక్ష్యం. మీరు చూడొచ్చు. ఓకేనా? మరి బాయ్, చూడండి.
Don't want peace.
This man!
You dirty Bunty. గలీజ్ అయినా.
I need to be wise.
ఛీ, ఛీ, ఛీ.
కడుక్కోపో బ్రో.
మా బంటి గాడు అయితే ఇప్పుడు చెర్ల స్నానం చేస్తుండు.
కొడతా డాడీ, తీస్తున్నా.
చెర్ల స్నానం చేస్తుండు. మా బంటి గాడు అయితే చెర్ల స్నానం చేస్తుండు. ఈత కొట్టింది.
ఇంకా లోపలికి వెళ్తాడు.
లోపలికి పోమా, ఈత కొడదాం.
కొట్టాలా డాడీ?
చెప్పు, అలా నేర్పింది డాడీ. పొద్దు పొద్దున్నే ఎండ ఇట్లా రాలే, గిత్త వచ్చింది ఎండ. అప్పుడే మా బంటి గాడు స్నానం చేసే. Train check, check, check. జరూరి ప్రిన్స్, ప్రిన్స్ జరు.
ఆ, బంటి.
వాళ్ళకి, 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 వాళ్ళకి ఒక్కటే.
బంటి, నీకు ఈత వస్తుంది.
ఏ, అట్లా పెట్ట కెమెరా.
కొంచెం లోపలికి వెళ్ళా.
మళ్ళీ మా బంటి వాడు మూడోసారి స్నానం చేస్తుండు.
చెర్లు ఈత కొడతాడంట మా బంటిగాడు.
ఇప్పటికి తాత పొద్దున ఎండ గిట్లలో పితక తెల్లింది, అప్పుడే దాన్ని నీళ్ళల్లో నూకి పురుగును పట్టుకుందామని పోయి బురదలో పడ్డది, అంత గలీజ్ అయిందని చెర్లు ఎత్తేసిండు.
అవును ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు బంటి స్నానం చేయడానికి వెళ్తుంది. తిరిగి ఓడండి.
ఏంటి? బంటి గోయింగ్.
ఒకవేళ దానికి ఈత రాకపోయింది అనుకో గైస్, మా డాడీ పోయి తీసుకొస్తాడు. అగో చేతులు చూడండి గాయస్.
నీకు ఈత నేర్పిస్తుందా?
ఈత నేర్పిస్తుండు మా తాత.
ఈత నేర్పిస్తుండు. Thank you friends.
మా తాత దానికి ఈత నేర్పిస్తుండు.
అయ్యా తీసుకురా.
ఇగో
తాత ఒకసారి లోపల వదిలే తాత, అదే ఈత కొట్టుకుంటూ వస్తుంది.
ఏదొక్కసారి ఇసే
దానికి ఈత మనమేమో నేర్చుకోవాలి ఈత, కానీ జంతువులకు ఆటోమేటిక్ ఈత వస్తుంది.
ఇసే తాత.
ఆటోమేటిక్.
దొరికిన చూడాగో
బంటి బంటి
బంటి
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
మళ్ళీ తాత
ఏ ఈసారి ఒక్కసారి దూరమై కొట్టుకుంటా ఈత వస్తుంది చూద్దాం.
ఈత వస్తూనే ఉంది. వీడియో
ఫోన్ చేసిన.
జూమ్ చేయి బ్రో. ఇట్లా ఇట్లా చేతులు ఊపుతుంది.
ఒకసారి లోపల దిగుదాం దారే.
ఏ వద్దు,
వద్దు, ఇప్పటికో కొత్త పాయింట్స్
ఇంక బా భయపడు.
బంటి
వచ్చినాం రా, ఒడ్డు మీకు వచ్చినాం రా.
అరే ఏది ఇది ఈత కొట్టుకుంటానే ఉంటుంది.
అయ్యో దాని తాడేయటం కడుగుదాం.
బంటి ఆడ మళ్ళీ బూడిదల బొర్రిందిరా.
బొరిందిరా బాబు.
ఎత్తుకొని
మొత్తం.
ప్రిన్స్ ప్రిన్స్ ముందటినాడు ముందటినాడు వీడియోలో వస్తాం.
ఇప్పుడైతే వెళ్తున్నా.
ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం.
Wetin be this? Wetin be this? Wetin be this? Jesus, Jesus.
బంటి ఆడ అయితే మళ్ళీ చెర్లకు పోయేటట్టే సైడ్ సైడ్కి నడుస్తుండు. పురుగులను పట్టుకొని పోతుండు, బండ్లో దునుకుతుండు.
ఇప్పుడు ఫ్రెండ్స్ మేము ఇంటికైతే వెళ్తున్నాం.